రాగి రొట్టె తింటే షుగర్ రాదమ్మా. రైట్. వీరమ్మ సుబ్రహ్మణ్యేశ్వర గారు. వీరమ్మ మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని అంగడి సూర్యమణి గారు, పారిశ్రామికవేత్త, జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు ఆ యొక్క 1,00,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. అయిపోయింది, ఇచ్చినారు. రెండో బహుమతి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారి జత 1645 అడుగుల 4 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మళ్ళా తీసుకుంటామా? ఇచ్చినారు మీరు. ఆ యొక్క రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని ఏరువా జ్యోతిరెడ్డి గారు, రియల్ ఎస్టేట్ హైదరాబాద్ వారు, తిరుపాలరెడ్డి గారు బామర్ది, వారి తరపున తిరుపాలరెడ్డి గారు అందజేస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర గారు. టి హుస్సేనాపురం చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి వారి జత 1625 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతిగా 60,000 రూపాయల మొత్తాన్ని చవ్వా గోపేస్తున్నారు. కొట్టాలా, చప్పట్లు కొట్టాలా? రైట్. ఐదు కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ఆ యొక్క ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని అరసమల్లి చంద్రమోహన్ గారు, petrol bunk, Chandu petrol bunk వారు. రైట్.
సెకండ్ ఎవరు?
కొట్టండి మరి, క్లాస్ కొట్టాలా?
మంచి.